హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనము శివరాత్రి పూజ ఎలా చేయాలి, శివరాత్రి రోజు పాటించాల్సిన నియమాలు ఏమిటి చూసారా ఫ్రెండ్స్. మనము పార్వతీ పరమేశ్వరులు ఫోటో ఒకటి పెట్టుకోవాలి. చక్కగా చామంతులైనా గులాబీలైనా మనం ఏదైనా పువ్వులు మనం పెట్టుకోవాలి. ఒక పీటని ఏర్పరచుకోవాలండి. పూజ రోజు శివరాత్రి రోజు చక్కగా ఎర్రని వస్త్రాన్ని పరుచుకొని మనము చిన్నది స్ఫటిక శివలింగమైనా లేకపోతే మామూలు మన దగ్గర ఉన్న ఏ శివలింగాన్నైనా చక్కగా ఒక రాగి ప్లేట్లో పెట్టుకోవాలండి. మధ్యలో మనం శివ శివరాత్రి రోజు మనం ఇలా అభిషేకం చేసుకొని పాల పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే శివుడికి చాలా మంచిదన్నమాట. నైవేద్యంగా మన దగ్గర ఏ పళ్ళున్నా మనం పెట్టవచ్చు అనమాట. చక్కగా నువ్వుల నూనెతో రెండు ఒత్తులు రెండు ఒత్తులు అలా వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకొని చక్కగా పంచామృతాలండి, పాలు, పంచదార, పెరుగు, తేనెతో పంచామృతాలు మనం తయా ముంచుకొని సిద్ధం చేసుకోవాలి. మనము గంధంతో విభూదితో అభిషేకం కూడా చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇప్పుడు మనము శివరాత్రి రోజు పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనము పూజ చేసుకున్నప్పుడు శివలింగానికి మనం స్ఫటిక శివలింగమైన ఏదైనా మనం తీసుకోవచ్చండి. మనము మంచినీళ్ళతో ముందుగా అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసుకుంటూ ఓం నమ శివాయ అనుకుని మనం జపించాలండి మంత్రాన్ని. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించాలన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించాలన్నమాట. మనము మంచినీళ్ళతో అభిషేకం చేసుకున్న తర్వాత మనము పాలతో అభిషేకం చేసుకోవాలండి. ఆవు పాలు తీసుకోవాలి. ఆవు పాలు మంచిదనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించాలండి. మంత్రాన్ని జపించేటప్పుడు శివుణ్ణే మనం మనసులో కళ్ళల్లో మనం కనపడుకునే విధంగా మనం శివుణ్ణే ధ్యానించాలన్నమాట. మన మనసు ఎటు పోకూడదండి. ఓన్లీ శివుని మీదే మనము మంత్రాన్ని మనం జపించుకుంటూ ఓం నమ శివాయ అంటూ ఓం నమ శివాయ అంటూ నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి శివుడి వైపు మనం శివుణ్ణి తలుచుకుంటూ మనం జపించాలండి. మనం పూజ చేసేటప్పుడు మన మనసు ఎటు పోకూడదండి. దేవుని మీదే నిమగ్నం చేయాలి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ అని పాలతో అభిషేకం చేసుకున్న తర్వాత మనము పెరుగుతో అభిషేకం చేసుకోవాలండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. తరువాత మనం పంచదారతో అభిషేకం చేసుకోవాలండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మనం పంచదారతో అభిషేకం చేసుకోవాలి. పంచదారతో అభిషేకం చేసుకున్న తర్వాత తేనెతో అభిషేకం చేసుకోవాలండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివరాత్రి రోజు అభిషేకానికి అంత ఇంపార్టెంట్ ఉందండి, చాలా మంచిదనమాట. తర్వాత గంధముతో అభిషేకం చేసుకోవాలండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తర్వాత విభూదితో అభిషేకం చేసుకోవాలండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని విభూతితో అభిషేకం చేసుకున్న తర్వాత మనము బిల్వ పత్రాలతో అభిషేకం చేసుకోవాలండి. నేను బిల్వ పత్రాలు తెచ్చుకున్నాను. బిల్వ పత్రాలతో తొడిమ భాగం ఇలా పట్టుకొని బోర్లించాలండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివునికి బిలవ పత్రాలతో పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం అనేది మనకు దక్కుతుంది. అనేక పాపాలు పటాపంచలైపోతాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బిలవపత్రానికి ఎటువంటి రంధ్రాలు అలాంటివి ఉండకూడదండి, నీట్గా ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ అని మనం బిలవపత్రాలతో అభిషేకం చేసుకున్న తర్వాత మనం మంచినీళ్ళతో అభిషేకం చేసుకోవాలండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మంచినీళ్ళతో అభిషేకం చేసుకున్న తర్వాత పువ్వులతో మనం అభిషేకం చేసుకోవాలండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ పువ్వులతో అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ మనము మంచినీళ్ళతో దేవుణ్ణి అభిషేకం చేసుకోవాలండి. వీటన్నిటిని ఇలాగా పక్కనుంచుకొని తరువాత మంచినీళ్ళతో అభిషేకం చేసుకోవాలి శివుని మీద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని శివుణ్ణి అభిషేకం చేసుకున్న తర్వాత చక్కగా మంచినీళ్ళతో మనం నీట్గా శివుణ్ణి మనం శుభ్రం చేసుకొని తర్వాత పూజా మందిరంలో పెట్టుకొని మనం పూజ చేసుకోవాలండి. ఇప్పుడు మనము పూజా మందిరంలో పెట్టుకుందాం. శివునికి గంధం బొట్టు అది పెట్టుకొని ఇప్పుడు శివుణ్ణి చక్కగా మనము మంచినీళ్ళతో మనము నీట్గా క్లీన్ చేసుకున్నామండి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ప్లేటుకి మనము గంధం బొట్లు పెట్టుకోవాలండి. మనం ఏ ఏ ప్లేట్ అయితే పెట్టుకున్నామో ఆ ప్లేట్కి గంధం గంధము కుంకుమ నాలుగు పక్కల నాలుగు బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని కుంకుమ పెట్టుకోవాలి. ఇప్పుడు శివలింగ శివలింగానికి కూడా చక్కగా బొట్లు పెట్టుకుందాం, గంధం బొట్లు ఇలాగా.
కుంకుమతో గంధముతో శివునికి బొట్టు పెట్టుకొని పూజా మందిర్ మనం ఇంకా ఎండి ప్లేట్లో పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనము పువ్వులతో అలంకరించుకుందాం దేవునికి. మనకు నచ్చిన పువ్వులు ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వుతో మనం ఇలా పెట్టుకొని పూజ చేసుకోవాలండి. చామంతులైనా గులాబీలైనా అది మన ఇష్టం అన్నమాట. ఇలాగా పెట్టుకున్నాం కదా. మనము దేవునికి కొంచెం అక్షంతలు వేసుకోవాలి. అక్షంతలు వేసుకొని మనం పూజ చేసుకోవాలండి. శివరాత్రి రోజు మనం ఇలా చేసుకోవాలండి. శివరాత్రి రోజు చక్కగా ఇలా చేసుకొని అభిషేకం చేసుకున్న తర్వాత చక్కగా మనము ఇలాగా శివుణ్ణి చక్కగా ఒక ప్లేట్లో అభిషేకం అయిన అనంతరం శివుణ్ణి ఇలాగా చక్కగా గంధము బొట్టుతో అలంకరించుకోవాలండి. ఇలా చేసుకోవాలండి శివరాత్రి పూజ. పురాణాలలో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరము మాఘమాసంలో మనము జరుపుకుంటామండి. మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటామండి. శివరాత్రి రోజు శివరాత్రి వైదిక కాలం నాటి పండుగ. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం ఐదు. నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి. వీటిలో పరమేశ్వరునికి పర్వదినం మహాశివరాత్రి. శివరాత్రి రోజు శివప్రతిష్ఠ చేస్తే ఎంతో పుణ్యమంట. అష్టమి రోజు వచ్చే శివరాత్రి మహా అద్భుతం. అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయంలో పురాణాల్లో చెప్పారండి. వేదాలన్నింటికీ తాత్పర్యము ఓంకారం. ఉపవాసం చేసే స్త్రీలు పురుషులు కూడా ఆచరించదగినదండి. ఉపవాసము శివరాత్రి రోజు మనం స్త్రీలు పురుషులు ఇద్దరూ చేయొచ్చండి. జగత్తుకు తల్లిదండ్రులు ఆ పార్వతీ పరమేశ్వరులు. విభూది అంటే ఐశ్వర్యం అని, ఐశ్వర్యం అగ్నిలో కాలిన శుద్ధమైన వస్తువు. రుద్రాక్ష అంటే శివుని మూడవ కన్ను అనమాట. ఇలాగా శివుణ్ణి మనం మనసారా కోరుకుంటే శివుని మనకి కష్టాలు తొలగించి మనకి ఎంతటి రుణబాధలనైనా ఇట్టే పోగొడతాడనమాట. మారేడు దళాలతో శివుణ్ణి పూజిస్తే చాలా మంచిదనమాట. ప్రదోష సమయంలో శివనామస్మరణ చేయాలి. శివరాత్రి రోజు పగలు ఉపవాసంతో ఉండి రాత్రి శివుణ్ణి పెరుగు, పాలు, తేనెతో అభిషేకిస్తే, పాలు, పెరుగు, తేనె, నెయ్యితో అభిషేకిస్తే ఎన్ని జన్మల మనం చేసిన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. మరునాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి తరువాత మనం తింటే ఆ పూజ సమాప్తమవుతుంది. నిత్యం చేసే పూజ చేసి మహాశివరాత్రి రోజు ఆచరించే నియమాన్ని సంకల్పంగా చెప్పుకుంటామండి. విభూది రాగి చెంబులో పువ్వులు, నీళ్లు, కస్తూరి, గులాబీ కలిపితే ఆరోగ్యం సిద్ధిస్తుందన్నమాట. మనం విభూతితో చేయొచ్చండి. లేకపోతే కొబ్బరి బొండం నీళ్ళైనా, నల్లని ద్రాక్ష రసంతోనైనా, లేకపోతే అన్ని రకాల పండ్లతో కూడా మనము శివుణ్ణి అభిషేకం చేయవచ్చు అనమాట.
అన్నంతో కూడా శివుణ్ణి అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. అష్టైశ్వర్యాలు మీ ఇంట్లో ఉంటాయి, మోక్షం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడు మనము ఎప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మనం తొలతూగుతాం అనమాట. ఇప్పుడు శివునికి మంగళహారతి పాడుకుందాం. ఇప్పుడు శివునికి మంగళహారతులు పాడుకుందాం. మంగళహారతులు మహేశ నీకు భక్తితో నర్పించి ప్రార్థింతుమయ్యా. మంగళహారతులు మహేశ నీకు భక్తితో నర్పించి ప్రార్థింతుమయ్యా. పాహిమాం శంకర పార్వతీనాథ గంగాధర లోకేశ కైలాసవాస. మంగళహారతులు మహేశ నీకు భక్తితో నర్పించి ప్రార్థింతుమయ్యా. త్రిభువన పరిపాల త్రిశూలధారి సర్వప్రదాయక నిర్వికార శివ దివ్యలింగాకార భవ్య తేజస్వి పన్నగభూషణ పావన చరణ. మంగళహారతులు మహేశ నీకు భక్తితో నర్పించి ప్రార్థింతుమయ్యా. పాలాక్ష భూతేశ శూలపాని భవ కరుణించి ప్రోవర కలుషాలు బాపి శరణం శరణంటి స్మరహర సురలోక వంద్య శంభో మహదేవ శైలజనాథ. మంగళహారతులు మహేశ నీకు భక్తితో నర్పించు ప్రార్థింతుమయ్యా. భవభయహరణుడ ధవలయ శ్రీ చంద్రకళాధర సారంగపాణి పరమదయాకర భక్త ప్రసన్న మృత్యుంజయ మాకు ప్రత్యక్ష మగుమ. మంగళహారతులు మహేశ నీకు భక్తితో నర్పించు ప్రార్థింతుమయ్యా. హారతుల హారతులకై సేతు హరహరా నీకు అందుకో పరమేశ అమలానందుడ. హారతులకై సేతు హరహరా నీకు అందుకో పరమేశ అమలానందుడ. శ్రీశైల మల్లేశ శేషాహి భూష భ్రమరాంబికానాథ పాహి పాహి జగదీశ. హారతులకై సేతు హరహరా నీకు అందుకో పరమేశ అమలానందుడా. వృషభవాహన శివ యమల ప్రకాశ కలిమల విద్వాంస కమనీయ హాస అర్ధనారీశ్వర హాలహలధర సిరియాల బ్రోచిన అరుణాచకేశ. హారతుల కైసేతు హరహరా నీకు అందుకో పరమేశ అమలానందుడ. కర్పూర హారతులు నర్పింతు స్వామి కైబోడ్పు సేతును గణయ సోదనుడ. కర్పూర హారతులు నర్పింతు స్వామి కైమోడ్పు సేతును గణయ సోదనుడ. ఇలా మనము పరమేశ్వరునికి మంగళహారతి పాడుకోవాలండి. ఇలా శివరాత్రికి మీరు కూడా చక్కగా ఇలా పూజ చేసుకోండి. ఇప్పుడు కర్పూరాన్ని హారతిద్దాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజామన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమో కైలాసనాథాయ, ఓం నమో కైలాసనాథాయ అంటూ మనం కర్పూరాన్ని పరమేశ్వరునికి రెండు చేతులతో హారతి ఇవ్వాలండి. రెండు చేతులతో హారతి ఇచ్చాక కర్పూరాన్ని మనం కళ్ళకు అద్దుకుంటే పూజ సమాప్తం అవుతుందన్నమాట. ఎంత ఈజీగా ఇంట్లో శివరాత్రి రోజు మీరు కూడా చక్కగా అభిషేకాన్ని ఇలా పరమేశ్వరునికి చేసుకోండి, చాలా మంచిదనమాట. మనము పంచామృతాలతో అభిషేకం చేసిన తరువాత పరమేశ్వరునికి చక్కగా మళ్ళీ మనం పూజా మందిరంలో పెట్టుకొని ఇలా పూజ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనం చాలా మంచిదనమాట. ప్రతి శివరాత్రి రోజు మనం ఇలా చేసుకోవాలండి. చేసుకుంటే శివరాత్రి మనకి వస్తుంది కదా, చక్కగా శివరాత్రి రోజు చక్కగా ఉపవాసం ఉండి సాయంత్రం పూట పంచామృతాలతో అభిషేకం చేసి మరునాడు బ్రాహ్మణునికి మనం మనము భోజనం పెడితే చాలా మంచిదనమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ శివరాత్రి వీడియో మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.